7 న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
మీడియా మిత్రులకు అందరికీ మేము నా పేరు వచ్చి SC ST BC minority JAC party సంఘం మాది. నేను రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని. ఇక్కడ మేము వీళ్ళ పేద ప్రజల కోసం మేము వచ్చాము, గుడిసెలు వేపించాము, ఉన్నాము. కానీ మాకు ఇక్కడ చాలా చాలా టార్చర్ పెడుతున్నారు. కసిరెడ్డి ఆయన 3 టౌన్ సిఐ గారు మాకు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు. స్టేషన్ పైన ఏమంటారు, రేపు పొద్దున మీరు బీబీ మీరు తప్పుకోండి, మీరు తప్పుకోకపోతే కేసులు పడతాయి, మీరు జైలుకు పోవాల్సి ఉంటుంది అని మాకు చాలా బెదిరిస్తున్నారు. బెదిరిస్తే మేము బెదరము, మేమైతే భయపడే ప్రసక్తే లేదు. ప్రజల కోసం పోరాడతాము. అంత అవసరమైతే మేము ప్రాణాలైనా మేము మా ప్రాణాలకైనా తెగిస్తాము. ప్రజల కోసం మేము ముందు ఉంటాము. ఆ కసిరెడ్డి ఫోన్ చేస్తే గుంపులు గుంపులు పోలీసు వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గర వచ్చి వాళ్ళు నీళ్లు తాగి కూల్ డ్రింక్లు తాగి వాళ్ళు మా మీదకి వస్తారు. మొన్న వచ్చిన మీడియా వాళ్ళు మేము చెప్పిన మా ఆవేదన మా మాటలన్నీ కట్ చేశారు. మేము ఏం తప్పు చేశామండి? ప్రజల కోసం పోరాడుతున్నాము, ప్రజల కోసం ఉన్నాము. అది మా తప్ప, మా ఆవేదన తప్ప ఏమన్నా? పోలీసు వాళ్ళు కనిపిస్తారు, మాట్లాడతారు, మీరు రేపు 200 మంది వస్తాము, మీ గుడిసెలన్నీ పీకేస్తాము, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అంటే ఏం చేసుకుంటేది మీకేమి, మీరు ఎందుకు మాకు భయపడిస్తున్నారు? మేము అనేది ఒక్కటే, అక్కడ సీసీ కెమెరా పెట్టారు, ఎందుకోసం పెట్టారండి? ఏమి అక్కడ ఆడోళ్ళు పోతూ ఉంటారు, మీ ఇంట్లో ఆడోళ్ళు లేరా? కసిరెడ్డి నువ్వేం చేయాలనుకుంటున్నావో చూసుకుందాం, మేము కానీ రెడీగా ఉన్నాము చూసుకోవడానికి. మేమైతే భయపడే ప్రసక్తే లేదు. కెమెరాను ఎందుకు పెట్టావు? అక్కడ పిల్లలు గుడిసెలు వేసుకుంటుంటే అక్కడ నిలబడి వీడియోలు తీయడం, ఫోటోలు తీయడం అసభ్యంగా. అంత ముసలోడైనావే నువ్వు, మీ ఇంట్లో ఆడపిల్లలు లేరా? మీ ఏడ్చేసి చెప్తే ఆమె మాటలని మీరు వచ్చారు. మేము ఇంతమంది ఏడుపు, మీకు ఎవరికి మా ప్రజల ఏడుపు మీకు ఎవరికి కనిపించడం లేదా? మా ఆవేదన మీకు కనిపించడం లేదా? ఎందుకోసము ఉన్న వాళ్ళకే నా సపోర్టు, లేని వాళ్ళ పేద ప్రజలకి మీ సపోర్ట్ లేదా? ఎందుకండి ఇంకా పోయినంత కాలము ఇంకా పేద వాళ్ళకి ఎందుకు ఆడుకుంటున్నారండి గవర్నమెంట్? ఎక్కడ మాకు ఉండడానికి ఒక సెంటు భూమి లేదు. ఎవరో సంఘాల వాళ్ళు పిలుచుకొని వచ్చి మాకు న్యాయం చేస్తుంటే మీరెందుకండి అడ్డం పడుతున్నారు? మేము 95లో అయితే లేము, మేము ఉండేది 93లో. 95లో అయితే మేము వెళ్ళిపోతాము, మేము చెప్తున్నాం కదా, మేము వెళ్ళిపోతాము.
సరేలే, ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు ఎస్పీ ఆఫీస్ పోయినారు, ఎస్పీ సార్ ఏమన్నారు మీకు?
ఆయన ఏమన్నారు, నాకైతే ఇంగ్లీష్ చెప్పేకి రాదు, అందరికి కేసు పెట్టకపోతే స్లిప్ ఇస్తారు, సీల్ వేస్తారు, అది కానీ చేయలేదు. ఆయన పేపర్ తీసుకున్నారు, మాట్లాడినారు, మా ఆవేదన చెప్పుకున్నాము, కసిరెడ్డి ఇలా చేస్తున్నాడు అంటే సరే అండి ఏం చెప్పాడు, ఎంక్వైరీ చేసి చెప్తామన్నారు.
ఎంక్వైరీ చేసి
సార్ ఇది కాదు సార్, ఇది సార్ పరిస్థితి, మాకు భయపడిస్తున్నారంటే పదే పదే మీరు ఇదే మాట చెప్తున్నారంటే మా ఆవేదన మీతో చెప్పుకోక ఎవరితో చెప్పుకోవాలా? ఇంకా మీరు రక్ష పట్టుకులు ఎందుకు ఉండేది అంటే ఉండడానికేనా మీరు? మరి ఎన్ని లక్షలు ఇచ్చారు మీకు?
ఎన్ని లక్షలు ఇస్తే మీరు ఎంత అమ్ముడు పోయారు? సిఐకి 3 రోజుల నుంచి ఫోన్ చేస్తున్నాము, కెమెరా పెట్టారు కెమెరా పెట్టారని, ఒక్క రెస్పాన్స్ లేదు. అదే ఒక చిన్న విషయం జరిగిందని కసిరెడ్డి ఫోన్ చేస్తే నిమిషాల మీద వస్తారు. ఏమండి ఇది న్యాయము? పేద ప్రజల కోసం న్యాయం చేయరా? ఎందుకు ఉండేది?